సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఎక్కడున్నాం మనం? ఎక్కడున్నాం మనం? కోనసీమలోనా? గోవాలోనా? కేరళలోనా? గోవా, కేరళ అన్నీ కూడా కలగలిపి ఉన్న ప్రాంతం మన కోనసీమ. మన కోనసీమని మనం పర్యాటకంగా అభివృద్ధి చేయాలి. మన కోనసీమలో చక్కటి దేవాలయాలు ఉన్నాయి, ప్రకృతి రమణీయ ప్రదేశాలు ఉన్నాయి, నదీమ తల్లి గోదావరి పాయలు ఉన్నాయి, గౌతమి, వశిష్ఠ, వైనతేయ. చక్కటి సముద్ర తీర ప్రాంతం ఉంది, పచ్చడి కొబ్బరి చెట్లున్నాయి, అన్ని కలగలిపే కోనసీమ. మా తమ్ముడిని అడిగాను ఆనందరావు గారిని, తమ్ముడు అన్నాడు, నాకు అర్థం కాక. కో అంటే కోనసీమ, కో అంటే కొబ్బరి చెట్లు అన్నాడు. కోక అంటే అది ఆంధ్రా గోవా బీచ్ అంటే గోవాతో పనిలేదు, కేరళతో పనిలేదు. కేరళను గోవాను మించిన బీచ్లు, కేరళను గోవాను మించిన అందాలు మనకున్నాయి. దీన్ని మనం అభివృద్ధి చేసుకోవాలి. ఈ అభివృద్ధితో మన ప్రజల యొక్క జీవన ప్రమాణాలు మారాలి, ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు పెరగాలి. దానికి నాంది కొత్త జిల్లాలు ఏర్పడిన తర్వాత మనకున్న అవకాశం పర్యాటకం, టెంపుల్ టూరిజం, ఎకో టూరిజం, దాని మీద దృష్టి సారించాలి. దానికి చాలా తెలివైనోడు మీ ఎమ్మెల్యే గారు, మీ అమలాపురం ఎమ్మెల్యే గారు, మా సోదరుడు, మా తమ్ముడు. 18 నెలలైంది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, ఒక దార్శనికుడైన విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వచ్చి, ఒక పక్క ఉప ముఖ్యమంత్రి గారు మోడీ గారు, వారు మాకు చెప్తూనే ఉన్నారు, మన ప్రాంతాలు అభివృద్ధి చెందాలి, మన జిల్లాలు బాగుండాలని. మరి వరుసలో వస్తే గత సంవత్సరం ఇక్కడికి వచ్చాను. వచ్చినప్పుడు చిన్న స్టయస్, చిన్న బిల్డింగ్ ఉంది. సంవత్సరాల్లో గోవాని తలతన్నే విధంగా ఆంధ్రప్రదేశ్ పర్యాటకం తూర్పు గోదావరి జిల్లా విడిపోయిన తర్వాత మన అంబేద్కర్ కోనసీమ జిల్లా చూడ తరమా అన్నట్టుగా ఒక పక్క బుచ్చిబాబు గారు, ఒక పక్క ఆనందరావు గారు, ఒక పక్క నేను, మరొక పక్క మా పార్లమెంట్ సభ్యులు మరి శాసకీయ నిధులు పట్టుకొస్తారో, టూరిజం నిధులు పట్టుకొస్తారో, ఏ నిధులు పట్టుకొస్తారో నాకు తెలియదు. కానీ ఆ పక్క రాజోలు, గన్నవరం శాసనసభ అందరం కలిసి ఈ ప్రాంతాన్ని పర్యాటకంగా తీర్చిదిద్దడానికి పరుగులు పెడతాం, పోటీ పడతాం. మీ అందరి ఆశీస్సులు అని తెలియజేసుకుంటూ మీ అందరికీ శుభాకాంక్షలతో సెలవు తీసుకుంటూ ఉన్నాను.
అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, గతంలోని మనం చూసాం సార్, గత సంవత్సరంలో నేను వచ్చినప్పుడు సుమారు ఇక్కడ ఓన్లీ ఒక స్టేజ్ ఉండేది, సుమారు 2000 మంది వరకు కూర్చోబెట్టే అవకాశం ఉండేది. కానీ ఆ రోజుని మనం అందరం ఒక బాధ్యత తీసుకున్నాం, ఖచ్చితంగా దాని రూపురేఖలు మార్చాలని, ఖచ్చితంగా ఇక్కడ ఎక్కువ మంది వచ్చే ఆస్కారం చూపించాలని. అదే విధంగా మీరు పనిచేశారు. ఇవి ఈ రోజుని మనం చూస్తుంటే ఎంత అద్భుతంగా మీరు చేశారనేది కూడా మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానని కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకున్నాం. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీ అందరికీ నచ్చిందా లేదో మాత్రం మీరు అందరూ గట్టిగా చెప్పాలి. కోకో బీచ్ నచ్చిందా లేదా? ఇంకొకసారి ఇంకా గట్టిగా చెప్పాలబ్బా. ఇంకొకసారి కోకో బీచ్ నచ్చిందా లేదా? ధన్యవాదములు. ఎందుకంటే ఆయన మొదటి ఆలోచన ఈ ఎస్ యానం బీచ్ ని మన రూపురేఖలు మార్చాలని. చాలా ఇబ్బందులు, చాలా ఆటంకులు వచ్చాయి. అయినా సరే ఆయన ఎక్కడా కూడా ఇబ్బంది పడలేదు. ఆయన ఒకటే అన్నారు, లేదు మనం ఇది చేసి చూపిస్తామని. సంవత్సరం పూర్తయిన తర్వాత సుమారు 18 నెలలు ఈ రోజు చూస్తే ఎంత అద్భుతంగా 3 రోజుల నుంచి ఎవ్వరు కూడా ఇబ్బంది పడకుండా అందరూ కూడా సంతోషంగా కుటుంబ సభ్యులతో అందరూ కూడా ఇక్కడ ఉండడం, ఇది చూసి మేమే చాలా గర్వపడుతున్నామని కూడా నేను మనస్ఫూర్తిగా మీకు తెలియజేసుకుంటూ, అలాగే మీ అందరికీ ఒకటే చెప్తా, ఆ రోజు మనకి చాలా వరకు మరమ్మతులన్నింటినీ కూడా అన్ని నిధులు కూడా మనం కేటాయించుకుంటూ మనం పూర్తి చేసుకున్నాం. ఆ రోజు మన ఎంపీ ల్యాడ్స్ ని కూడా మనం ఉపయోగించుకుని ఈ సంవత్సరానికి చేయాల్సిన అభివృద్ధి యాక్టివిటీస్ అన్ని కూడా పూర్తి చేసాం. కానీ వచ్చే సంవత్సరం నేను ఇప్పుడే చెప్పేస్తున్నా, వచ్చే సంవత్సరం మంది ఒకటే ఛాలెంజ్ సార్, ఆ రోడ్డు ఒకటి మాత్రం మనం ఖచ్చితంగా మార్చాలి స్వామి. నిజంగా ప్రజల్ని నేను చూస్తున్నా, ఆ రోడ్డు మాత్రం చాలా ఇబ్బందిగా ఉంది. మీకు కావాల్సింది ఏ విధంగా దీనికి ఒక కొత్త రోడ్డు ఏర్పాటు చేద్దామా, లేకపోతే వచ్చిన వాళ్ళు ఎవ్వరికి ఇబ్బంది లేకుండా ఖచ్చితంగా రోడ్డు అభివృద్ధి చేసి చూపిస్తామని వచ్చే సంవత్సరంలో మీ అందరికి కూడా చూపిస్తామని కూడా సభాముఖంగా తెలియజేసుకున్నాం. అదే విధంగా మీ అందరికీ ఈ సంక్రాంతి పండుగ చాలా అద్భుతంగా మన బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఎప్పుడు లేని విధంగా మనందరం కూడా జరుపుకోవడం జరిగింది. ప్రతి నియోజకవర్గంలోని కూడా ఎక్కడ ఎప్పుడు కూడా ఎవరు ఊహించని విధంగా.
సత్యానంద గారు చెప్పినట్టుగా మనకు వాడపల్లి వెంకటేశ్వర స్వామి దినదినాభివృద్ధి తిరుపతి తర్వాత అత్యంత అద్భుతంగా ముందుకెళ్తుంది. అదేవిధంగా మా ఊర్లో ఉన్న వీరేశ్వర స్వామి, భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి, దాన్ని కూడా అద్భుతంగా తయారు చేస్తాం. అదేవిధంగా కుండలేశ్వరం బ్రహ్మాండమైన కాశీ తర్వాత అద్భుతమైన పుణ్యక్షేత్రం, దాన్ని కూడా మరి మాస్టర్ ప్లాన్ తయారు చేసి మనం అద్భుతంగా తీసుకెళ్తాం. ఎందుకంటే మన జిల్లా విడిపోయిన తర్వాత మన కాకినాడ, రాజమండ్రి వెళ్ళిపోవడం తర్వాత మన జిల్లాలో సంపద లేదు. మనకు ఓన్లీ అగ్రికల్చర్ మీద ఆధారపడి ఉన్నాం. కాబట్టి ఈ టెంపుల్ టూరిజాన్ని మరింత డెవలప్ చేసి ఏదైతే మన సంస్కృతి సాంప్రదాయాలు ఉన్నాయో మన రాష్ట్ర ప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈ సాంస్కృతిక కార్యక్రమాలు, తెలుగువారు సంస్కృతి సాంప్రదాయాలన్నీ కూడా మనం వెనుక తీసి మరి పూర్వం నుంచి ఏదైతే జరుగుతుందో ఆచారాలు అన్నీ కూడా మనం ముందుకు తీసుకెళ్లాలని చెప్పి చేసుకుంటూ మరి ఈవేళ మరి సూరసేనం బీచ్ లో ఎంతమంది వేలాది మంది మరి ఈ ఈవెంట్స్ కూడా బ్రహ్మాండమైన సినీ ఆర్కెస్ట్రాలు పెట్టి మరి సోదరులందరూ ఆర్కెస్ట్రా మిత్రుల సినీ ఆర్కెస్ట్రా అందరూ కూడా బ్రహ్మాండంగా పెర్ఫార్మెన్స్ చేసి మీ అందరినీ ఎంతో ఎంటర్టైన్మెంట్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. మరి ఈరోజు చాలా సంతోషం మీ అందరినీ ఈ విధంగా కలుసుకోవడం. 3 రోజులు, ఎందుకంటే ఈ సంక్రాంతి పండుగ ఎప్పుడు వస్తుందని చూస్తారు మన కోనసీమ ప్రజలందరూ. ఎందుకంటే ఎక్కడెక్కడ ఉన్నా కానీ అందరూ మన పుట్టింటికి వచ్చి ఎంతో ఈ 3 రోజులు ఎంజాయ్ చేసి మరి మళ్ళీ ఎవరి స్థానాల్లో అలా వెళ్తూ ఆనవాయితీ. మరి మన జిల్లా కోనసీమ అంతా కార్లతో నిండిపోయింది, ట్రాఫిక్ జామ్ మొత్తం అంతా కూడా. ఎందుకంటే తెలంగాణ అంతా ఖాళీ అయిపోయి మొత్తం అంతా మన ఉభయ గోదావరి జిల్లాలోనే ఉన్నారు తెలంగాణ ప్రజలందరూ కూడా. అది మన ఎందుకంటే మన దగ్గర అంత హాస్పిటాలిటీ ఉంటుంది, అంత వచ్చిన వాళ్ళు అంత గౌరవిస్తాం, అంత మర్యాద ఇస్తాం. కాబట్టి మరి ఎక్కడెక్కడున్న విదేశాలు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా మన కోనసీమ ప్రాంతం, అదేవిధంగా మన ఉభయ గోదావరి జిల్లాలకు వస్తారు. అంతే ఆనందంతో మరి తిరిగి వెళ్తారు. కాబట్టి మళ్ళీ వచ్చే సంవత్సరానికి ఈ బీచ్ మరి మరింత అభివృద్ధిలో తీసుకొచ్చి దీంతో పాటు వాటర్ స్పోర్ట్స్ కానీ, అదేవిధంగా మనం ఈ రోడ్డు కనెక్టివిటీ రోడ్డు కానీ తప్పకుండా చేయాలి. ప్రధానంగా హరీష్ గారు చెప్పినట్టుగా ఇది డబుల్ రోడ్డు చేయాలి. ఈ కాంత మొక్క కూడా డబుల్ రోడ్ చేసినట్టయితే ప్రజలకు కూడా ఇబ్బంది ఉండదు. మరి చాలా సంతోషం మమ్మల్ని ఈరోజు ఇలా ఆహ్వానించినందుకు ఆనందరావు గారికి ప్రత్యేక అభినందనలు. తప్పకుండా ఆనందరావు గారు కోరిక తీర్చుకుంటాను, ఎందుకంటే ఆనందరావు చాలా తెలివైనాడు, అడ్వాన్స్ గా ఉంటాడు, ఏ విధంగా నిధులు తేవాలైనా తప్పకుండా ఈ బీచ్ ఆయన ఈ నెలలు పడుకున్నాడో లేదో తెలియదు కానీ మా బీచ్కి రావాలి తప్పకుండా అని చెప్పి అందరినీ కూడా ఎంతో మన ఆప్యాయతగా మమ్మల్ని అందరినీ పిలిచినందుకు ఆనందరావు గారికి, ఈ ఈవెంట్ చేయడానికి ఆయన సహకరించిన పెద్దలందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ ఆనందరావు గారికి పూర్తి సహకారాలు ఇచ్చి ఈ బీచ్ని కూడా ఎంపీ గారు కూడా పూర్తిగా డెవలప్ చేయాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర మరి ఒక్కసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
బుచ్చిబాబు గారు చెప్పినట్టుగా.